హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసి చికెన్‌ఫ్రై. చికెన్‌ఫ్రై అంటేనే ఓహో, ఆ వాసన టేస్ట్ గుర్తొచ్చిందా ఫ్రెండ్స్? బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండి ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటుంది టేస్టీ టేస్టీ రెసిపీ. ఈరోజు నేను చూపిస్తున్నది హోటల్ స్టైల్ సీక్రెట్ రెసిపీ. అది ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. పూర్తిగా చూడండి, ప్రాసెస్ అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది. ముందుగా ఒక బాండీ తీసుకుని అది హీట్ ఎక్కంగానే ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చి చికెన్ వేసేయాలి. చికెన్లో ఎటువంటి ఉప్పు కారాలు అవి కలపకూడదు. చికెన్ తెచ్చుకున్న వెంటనే చికెన్ని శుభ్రం చేసుకుని సాల్ట్ వాటర్లో వేసేయండి. అలా వేసేయడం వల్ల టేస్ట్ పోతుంది అనుకుంటారు, అలా కాదండి, డబల్ అవుతుంది చికెన్ టేస్ట్. సాల్ట్ వాటర్లో మీకు వీలైనంత ఎక్కువసేపు ఉంచండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది చికెన్. చూడండి, ఇలా మొత్తం కూడా వైట్ కలర్లోకి వచ్చింది అంటే పచ్చివాసన పోతుందండి చికెన్. ఇలా వైట్ కలర్లోకి వచ్చిన తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా చికెన్ వాటర్ ఆనియన్ వాటర్ కలిసి ఉడుకుతుంటే చికెన్ ఉంటుందండి. వావ్, ఆ స్మెల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దాల్చిన చెక్క నాలుగు యాలకులు, మూడు లవంగాలు, స్టార్ అనాస, జాపత్రి. చూడండి, నేను చూపించినట్టుగా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ధనియాల పౌడర్, వేయించిన జీరా పౌడర్, అలానే సాల్ట్ కూడా ఇందులో వేసేసుకోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కదండి, లేదంటే మసాలా పౌడర్ అవ్వదు. అందువల్ల సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి మెత్తగా. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా పౌడర్ చేసుకోండి. మనకి పర్ఫెక్ట్ మసాలా పౌడర్ అండి ఇది, చాలా టేస్ట్గా ఉంటుంది. మన చికెన్కి ఇదే సీక్రెట్ మసాలా. ఇది గ్రేవీలో కూడా చాలా బాగుంటుందండి. చికెన్ గ్రేవీలో కూడా ట్రై చేయొచ్చు ఈ మసాలాని. ఇలా ఆనియన్ వాటరు చికెన్ వాటరు కలిసి అద్భుతంగా ఉడుకుతుంది చూడండి చికెన్. మీరు ఎక్కడ కూడా వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. మనం కానీ వాటర్ యాడ్ చేస్తే అది కర్రీ అవుతుందండి, ఫ్రై ఎప్పటికీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇలా ఆనియన్ వాటర్ చికెన్ వాటర్ కలిసి చికెన్ బాగా ఉడికిన తర్వాత మొత్తం నీరంతా కూడా ఆవిరైపోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకుని నీరంతా కూడా కొంచెం పోయే వరకు ఉడికించుకోండి.
మొత్తం అంతా కూడా ఎగిరే వరకు కాదండి, కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడు స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి తగినట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. స్పైసెస్ ఎక్కువ తిన్నవారు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కారం అయినా సరే యాడ్ చేసుకోండి. చికెన్ అంటేనే అద్భుతం, అమోఘం, వావ్, ఆ టేస్ట్ ఆ రుచి అంటూ పొగిడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదండి. అలా నా స్టైల్లో ఒక్కసారి చికెన్‌ఫ్రై ట్రై చేయండి. వావ్, ఎప్పుడు ఇదే స్టైల్లో చేస్తారండి, అస్సలు మర్చిపోలేరు ఈ రుచిని. అంత బాగుంటుందండి ఈ చికెన్‌ఫ్రై. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా పౌడర్ కూడా వేసి మొత్తం అంతా కలిసే వరకు ఫ్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసాను. మనం ఎంత కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసినా ఏది వాడినా సరే కంపల్సరీ ఫుడ్ కలర్ వాడకుండా ఏ చికెన్ కూడా రెడ్గా ఉండదండి. కంపల్సరీ ఫుడ్ కలర్ అయితే వేస్తారు. ఇప్పుడు కరివేపాకు అండి. కరివేపాకు ఆ వాసన చికెన్కి లైఫ్ ఇస్తుంది కదా. చికెన్లో కంపల్సరీ ఉండాల్సిన ఇంగ్రీడియంట్ కరివేపాకు అండి. ఆ టేస్టే వేరు కరివేపాకు వేస్తే. చూడండి, చికెన్కే కల వచ్చింది కరివేపాకు వల్ల. అంత టేస్ట్ కూడా అద్భుతం చికెన్లో వేస్తే కరివేపాకు. కరివేపాకు కూడా వేసి కొంతసేపు ఫ్రై చేయండి. చివరి ముక్క తిన్నాక కూడా నోట్లో రుచి మిగిలిపోతుందండి, అంత బాగుంటుంది చికెన్. ట్రై చేయండి కంపల్సరీ. లాస్ట్గా కసూరి మేతి ఉంటుంది కదండి, అది కొంచెం చాలా తక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. చేతితో నలుపుతూ కొంచెం చికెన్పై స్ప్రింకిల్ చేయండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం దించేస్తాము చికెన్‌ఫ్రై అయిపోవచ్చింది అన్న టూ మినిట్స్ ముందైతే కసూరి మేతి వేసుకోవాలి. ఎక్కువసేపు అస్సలు వేయించకూడదు కసూరి మేతి వేసిన తర్వాత. లాస్ట్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసి వెంటనే దించేసేయండి. మన టేస్టీ టేస్టీ చికెన్‌ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా రెసిపీ ఎలా అనిపించింది మీకు? ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక్క చిన్న కామెంట్ చేయండి. ఈ స్టైల్లో చికెన్‌ఫ్రై చేస్తే మనం బిర్యానీలో కూడా ఈజీగా తినొచ్చండి. ఇంకొంచెం గ్రేవీ ఉండేటట్టు చూసుకుంటే ఫ్రై బిట్ బిర్యానీకి అద్భుతంగా ఉంటుంది ఈ రెసిపీ. నెక్స్ట్ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి ఏ కాంబినేషన్ అయినా సరే అద్భుతం, అమోఘం ఈ రుచి. అంత బాగుంటుందండి చికెన్‌ఫ్రై. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe friends. Thank you for watching.